మే ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలలో వరంగల్ పట్టణంలోని ఏర్పాటు చేసిన ఎంసీపీఐ రాష్ట్ర ప్రథమ మహాసభలను విజయవంతం చేయాలని కేంద్ర కమిటీ సభ్యులు చందర్రావు పిలుపునిచ్చారు. వరంగల్ పట్టణంలోని వెంకటరామ జంక్షన్లో గల ఎంపీసీఐ కార్యక్రమంలో కార్యాలయంలోని ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. అనంతరం మహాసభల కరపత్రాన్ని ఆవిష్కరించారు.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి,
జయప్రదం చేయండి ఎంసీపీఐ రాష్ట్ర ప్రథమ మహాసభలను
జయప్రదం చేయండి, జయప్రదం విజయవంతం చేయండి, విజయవంతం చేయండి.
జోహార్ అమర వీరులకు, సాధిద్దాం అమర వీరుల ఆశయాలను, వర్ధిల్లాలి ప్రజా వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, జయప్రదం చేయండి ప్రజా ఉద్యమాల కేంద్రమైనటువంటి వరంగల్ ఎంసీపీఐ రాష్ట్ర ప్రథమ మహాసభలను
జోహార్ జోహార్. సాధిద్దాం, సాధిద్దాం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి ఎంసీపీఐ రాష్ట్ర ప్రథమ. కృషి చేద్దాం కమ్యూనిస్టుల ఐక్యతకు, కృషి చేద్దాం కమ్యూనిస్టుల ఐక్యతకు, సాధిద్దాం ఓంకార్ బిఎన్ రెడ్డి ఆశయాలను.
కృషి చేద్దాం, కృషి చేద్దాం. సాధిద్దాం, సాధిద్దాం.
ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలలో వరంగల్ నగరంలో ఎంసిపిఐ రాష్ట్ర ప్రథమ మహాసభలను నిర్వహిస్తున్నాం. ఈ మహాసభలను విజయవంతం చేయాలని రైతులు, కూలీలు, వర్తక వాణిజ్యాధిపతులను, ప్రజలు, ప్రజాస్వామ్యవాదులకు ఎంసిపిఐ పార్టీ పిలుపునిస్తున్నది. ఈ సందర్భంగా ప్రజానీకానికి తెలియజేసేది ఏంటంటే, కేసీఆర్ పదేళ్ల పాలనలో రాచరిక పాలనను జీర్ణించుకోలేకపోయిన ప్రజల మనోభావాలను గమనించిన కాంగ్రెస్ అనేక ప్రజా ఆకర్షణ పథకాలను అమలు జరుపుతామని ఇచ్చిన హామీతో అధికారాన్ని చేజిక్కించుకొని పదహారు నెలలు గడిచినప్పటికీ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఒక హామీ మినహా ఏ ఒక్క హామీని కూడా పూర్తి స్థాయిలో అమలు చేయకపోయిన దానివల్ల రోజు రోజుకు ఈ ప్రభుత్వం ప్రజల విశ్వాసాన్ని కోల్పోతున్నదని రుజువైతా ఉన్నది. అదే సమయంలో ప్రధాన ప్రతిపక్షమైనటువంటి B J P party sorry B R S party కూడా కాంగ్రెస్ ప్రభుత్వంపై చేస్తున్నటువంటి విమర్శలను కూడా ప్రజలు స్వాగతించలేని పరిస్థితి ఉన్నది. అధికార పక్షం ఆ విధంగా, ప్రతిపక్షం ఈ విధంగా ఉన్నటువంటి ఈ పరిణామాన్ని గమనిస్తున్న ప్రజలు పోరాటాల ద్వారా మాత్రమే ప్రజా సమస్యలు పరిష్కరించబడతాయనేది గుర్తించాలి. అది గుర్తిస్తున్నారు. ఆ ప్రజా పోరాటాలకు ప్రజల్ని సిద్ధం చేయడానికి, పోరాటాలలో ప్రజలను భాగస్వాములను చేయడానికి ఎంసిపిఐ పార్టీ కార్యకర్తలను కార్యోన్ముఖులుగా తయారు చేయడానికే ఈ యొక్క ఎంసిపిఐ ప్రథమ మహాసభలు ఎంతగానో తోడ్పడతాయని భావించి పోరాటాల పురిటిగడ్డ అయిన వరంగల్ నగరాన్ని కేంద్రంగా చేసుకొని ఇవి జరపడానికి ఎంసిపిఐ పార్టీ ఏర్పాట్లు చేయడం జరిగింది. దీనికి.